గోశాలకు చేరుకున్నారు. సరదాగా ఇద్దరు కారు దిగి ఒక అరగంట గంట సేపు గడిపారు. తర్వాత అక్కడే గోశాలలో బెల్లందంచే రాయిని అప్సరాకు తెలియకోకుండా తన కారులో పెట్టుకున్నాడు సాయికృష్ణ. యథావిధిగా కారు ఎక్కించుకొని అలాగే శంషాబాద్ దగ్గరికి శివార్లలోకి చేరుకున్న తర్వాత ఒక ఖాళీ వెంచర్ దగ్గరికి తీసుకెళ్లి కారు నాపాడు. అప్పటికే నిద్రమత్తులో నిద్రపోతున్న అప్సరాను సీట్ కవర్ తీసి ఆమె ముఖానికి వేసి ఊపిరి ఆడకుండా చేసి చంపే ప్రయత్నం చేశాడు. అట్లే వెనక నుంచి వెనకలా దాచుకున్న బెల్లం నుంచి రాయి తీసుకొని తల వెనక భాగంలో 10 సార్లు ఆ బండరాయితో మోది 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 చంపాడు. అక్కడికక్కడే అప్సర మృతి చెందింది. ఏం తెలియనట్టుగా శవాన్ని కింది దించి కారులో ఉన్న కవర్లతో, ప్లాస్టిక్ కవర్లతో చుట్టి డిక్కులో వేసి తన ఇంటికి అంటే సరూర్ నగర్కి బయలుదేరాడు. ఏమీ తెలియనట్టుగా తన ఇంటి దగ్గరికి వెళ్ళి కారు పార్క్ చేసి యథావిధిగా తను పూజారి కాబట్టి రోజు ఆలయానికి వెళ్ళి వస్తుండేవాడు.